హాయ్ ఫ్రెండ్స్, రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టే రోజంతా ప్రకాశిస్తాడు. రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు కాబట్టే రాత్రవగానే నిండుగా నవ్వుతాడు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, కావలసిందల్లా ఓపిక. మనమంటే సమాజంలో గౌరవం అయినా ఉండాలి, లేక భయమైనా ఉండాలి. లేకపోతే సమాజం మనల్ని కాలగర్భంలో తొక్కేస్తుంది. టైం ఉన్నప్పుడు ఏమి చెయ్యాలో తెలియదు. ఆ టైం అయిపోయిన తర్వాత బాధపడడం తప్ప ఇంకేమీ లేదు. సమాజం కోసం పుట్టిన వారు గొప్పగా ఉంటారేమో కానీ సమాజం కోసం చావడానికి సిద్ధమైన వారు మహాత్ముల్లా ఉంటారు. కానీ మహాత్ముడే యద్భావం తద్భవతి. నీవు ఏమి ఆలోచిస్తావో అదే అవుతావు. విజయం ఎంత అని నీ మనసులో అనుకుంటే ఎలాంటి విజయం అయినా నీ చేరువవుతుంది. అవకాశం అనేది జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడంలోనే నీ తెలివి బయటపడుతుంది. సంపాదన లేకపోతే నీ ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా మనకు విలువ ఇవ్వరు. ఇతరులను ఆకట్టుకోవడానికి ప్రయత్నించవద్దు. నీ జీవితంలో రంగులు వెలిసిపోయినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది. తట్టుకొని నిలబడి చాలు, మళ్ళీ నీ జీవితంలో ఇంద్రధనుసు విరియక మానదు. యజమాని చల్లే మెతుకులకు అలవాటు పడ్డ పావురాలు ఎగరడం మర్చిపోయినాయి. అలాగే ప్రభుత్వాలు వెదజల్లే రాయితీలకు అలవాటు పడ్డ ప్రజలు ఎదగడం మర్చిపోయారు. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోతారు. అలాంటి వారిని మర్చిపోవాలి. ప్రయత్నం అనే ప్రయాణాన్ని చేయకుంటే గెలుపు అనే గమ్యాన్ని చేరుకోలేవు మిత్రమా, చేరుకోలేవు. జీవితం నేర్పే పాఠం ముళ్ళుకెంతో తెలివితేటలో కదా, కాలితో తొక్కినా కూడా చేతితో తీసుకునేలా చేస్తుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి మిత్రమా, ఏమంటావు? శరీరంలో నోరుకు చాలా ప్రాధాన్యం ఉంది. అతిగా రుచి మరిగిన నోరు ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అతిగా మాట్లాడే నోరు మనిషిని పాడు చేస్తుంది. కడుపు కాలడం గొప్ప వరం, అదే గొప్ప జీవితానికి అదే పునాది మిత్రమా, అదే పునాది. Time is money, everything is when you are crazy. ఆగిపోయిన గడియారమైనా రోజుకు రెండు సార్లు అయినా కరెక్ట్ సమయం చూపిస్తుంది. నీ వల్ల ఎందుకు కాదు మిత్రమా. కల చెదిరి ముక్కలైన వేళ, చెల్ల చెదురైన వేళ నమ్మకాన్ని కూడా తీసుకొని మళ్ళీ ఒకసారి స్వప్నాన్ని చూడగలగడమే జీవితం మిత్రమా. నువ్వు బాగుంటే ఈ దేశం బాగుంటుంది. గెలవగలను అని ఆశ లేనివాడు ఆటకు ముందే ఓడిపోతాడు. అధైర్యం ఆవగిస్తుందని లేచ మాత్రం అనుమానం వచ్చినా సరే ఎంత మాత్రం ఉపేక్షించవద్దు. దాన్ని మొగ్గలోనే తుంచేయాలి. లేకపోతే మొదటికే మోసం వస్తుంది మిత్రమా. నువ్వు చేసే పని ఏదైనా సరే ఒకరు చెప్తే నేర్చుకోవద్దు. ఎందుకంటే చెప్తే నేర్చుకునే దానికంటే చూసి నేర్చుకునే దానికే బలం ఎక్కువ మిత్రమా, బలం ఎక్కువ. మనిషికి కోపం ఉండాలి, ఎందుకంటే దానికంటూ ఒక విలువ ఉంది. కానీ దాన్ని ఉపయోగించడం రావాలి. నీ కోరికను పెద్దగా ఆలోచించు, కానీ చిన్నగా మొదలుపెట్టు. అప్పుడే నువ్వు అనుకున్న మైలురాయిని విజయవంతంగా చేరుకోగలవు. ఆశలతో పరిగెడితే ఆస్తులు మాత్రమే సంపాదించుకోగలవు. అదే ఆశయంతో పరిగెడితే మనుషుల మనసులు సంపాదించుకోగలవు. అవకాశాలు సూర్యోదయం లాంటివి, సమయానికి మేల్కోపోతే అందకుండా పోతాయి మిత్రమా. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడు. ఓటమి నీ కాళ్ళ దగ్గర, గెలుపు నీ కళ్ళ ముందు ఉంటుంది. చిరిగిన చొక్కా అయినా వేసుకో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు. అది చేత కాకపోతే పాకుతూ పో, కానీ ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఓపిక ఉన్నంత వరకు కాదు మిత్రమా, ఊపిరి ఉన్నంత వరకు పోరాడు మిత్రమా, పోరాడు. యుద్ధం గెలిచేంత వరకు శబ్దం చేయకు మిత్రమా, ఎందుకంటే నీ గెలిపే మహాశబ్దమై ఈ ప్రపంచానికి వినిపిస్తుంది. కనుక జీవితంలో ఎంతమంది మనల్ని తక్కువ చేసి చూసినా, అవమానించినా మనం వాటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్ళాలి. మనం ఏంటో నిరూపించాలి మిత్రమా. ఆలోచించే మనసు వృధా, శ్రమించే శరీరం లేకపోతే మిత్రమా. కాబట్టి ఆలోచించి ఓడిపోకు, గట్టిగా ప్రయత్నించి ఓడిపో. ఒక మంచి అనుభవం అయినా వస్తుంది, లేకపోతే సక్సెస్ అయినా వస్తుంది మిత్రమా. ఏమంటావు? జీవితం అనే నాటకంలో ప్రతి పాత్ర నిన్ను పరీక్ష పెడుతూనే ఉంటుంది. ఈ సృష్టిలో కాలాలు మారుతున్న నేపథ్యంలో అవసరాన్ని బట్టి మనుషుల స్వభావాలు కూడా మారుతుంటాయి మిత్రమా, మారుతుంటాయి. జాగ్రత్త. మనం గమ్యం వెంట వెళ్ళాలి, కానీ ఆ గమ్యం మన వెంట రాదు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.